శ్రీ విఎన్ఆర్ భక్తి ఛానల్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం పల్లకి ఉత్సవం అత్యంత వైభవంగా జరిపారు. ఆలయంలో ఉదయం అభిషేకం నిర్వహించి ధ్వజారోహణం నిర్వహించారు. అనంతరం పల్లకి ఉత్సవం వేద మంత్రాలు, గోవిందనామ స్మరణతో నిర్వహించారు. వేద పండితులు శ్రీనివాస ఆచార్యులు, ప్రధాన అర్చకులు శేషాద్రి ఆచార్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు పల్లకి సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
నిత్య నిర్మల గోవింద, కృపా కోమల గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
సద్గుణ సదన గోవింద, శ్రీస్మిత వదన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఓషధయో వారుణీరాపోపాంచ ఖలు వా ఓషధీనాం చ రసోపసేవామో మిత్రావరుణావేవ స్వేన భాగధేయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం సువర్ణోసి గరుత్మాన్ త్రివృత్తేషు రోగాయత్రం చక్షుస్తోమ ఆత్మా సామతే బృహద్రదంతరే సామతే తనోర్వామదేవ్యం బృహద్రదంతరే పక్షో యజ్ఞాయగ్నిజం వక్షం చందాగుంజంగానుధిష్ణిజ శుభాజుజోముంషి నామ సువర్ణోసి గరుత్మాన్ దివం గచ్చ సువఃపద.
ప్రవృత్తేశరాగాయత్రం చక్షుస్తామ ఆత్మ సామతే తనోర్వామదేవ్యం బృహద్రథంధరే బృహద్రథంధరే దష్టయా శుభాయజో
సువర్ణోసి గరుత్మాన్ త్రివృత్తేషు రోగాయత్రం చక్షుస్తోమాక్షి నామ సువర్ణోసి గరుత్మాన్ దివం గచ్చ సువఃపద. సువర్ణోసి గరుత్మాన్ త్రివృత్తేషు రోగాయత్రం చక్షుస్తోమాశినో దేవానాం దూత ఈయసే.
దేవానాం దోత ఈయసే త్వామిమౌ వాతౌ వాత.